అంటే నువ్వు కనుక చూడడానికి అందంగా ఉంటే నీ మనసుకి ఎలా కనిపిస్తుంది? రేపు వచ్చే సంక్రాంతికి మీ ఆయన గారు కంచిపట్టు చీర కొన్నారు. ఏం కొన్నారు? కంచిపట్టు చీర కొన్నారు. మెడలో హారం, కింద నల్లపూసలు, ఇక్కడ ఏంటి బొట్టు పెట్టుకున్నారు, పాపిడి బింది పెట్టుకున్నారు, చెంపచెంపరాలు పెట్టారు, దండకడియాలు పెట్టారు, నడానికి వడ్డానం పెట్టారు. అబ్బా, ఉదయం లేచి తలస్నానం చేశారు, చక్కగా తయారయ్యి మంచి బట్టలు వేసుకొని ఇంట్లో ఉంటారా? ఏం చేస్తారు మీరు? ఎందుకు బయటికి వెళ్తారు? పక్కోడికి చూపించాలి, అవునా కదా? మగవాళ్ళు కూడా చూడండి, ఏ పెళ్ళికో మంచి బట్టలు కట్టుకుంటాం, లేదా పుట్టినరోజు కొత్త ప్యాంటు షూ వేసుకుంటాం. మీరు ఇంట్లో ఉండిపోతారా? వేసుకోగానే లుక్ బాగా అనిపిస్తుంది, అందంగా అనిపిస్తాం. మన అద్దంలో 4 సార్లు తల దువ్వుకుంటాం, ముఖం తుడుచుకుంటాం. ఎందుకని? మనం చూడడానికి ఎలా ఉంటాం? కొత్త బట్టలు వేసుకుంటే ఎలా ఉంటాం?
బాగుంటుంది
అందంగా ఉంటాం. మళ్ళీ పడుకుంటుంది ఆవిడ.
అమ్మా.
ఆవిడ అమ్మా good morning, good morning, okay.
Good morning.
So మనం కొత్త బట్టలు వేసుకుంటే మనకు తెలియకుండా ఆనందం ఉంటుంది, మన కళ్ళల్లోని కాంతి ఉంటుంది, బుగ్గల మీద ఏముంటుంది? ఎరుపుదనం ఉంటుంది, పెదాల పైన చిరునవ్వు ఉంటుంది. ఎందుకని? ఎందుకని కొత్త బట్టలు వేసుకున్నాం, మనం చూడడానికి బాగున్నాం కాబట్టి మనం ఆనందంగా ఉంటామా లేదా? ఉంటామా లేదా? ఓకే, ఇప్పుడు చూడండి, ఎలిమినేట్ అంటే ఇంగ్లీష్ మీకు వచ్చే రాదు, నేను చెప్పిస్తాను మీ చేతే. అమ్మ బిగ్ బాస్ చూస్తున్నారు కదా మీరు అందరూ. బిగ్ బాస్లో ఎలిమినేట్ అంటే అర్థం ఏంటి?
తీసేయడం, బయటికి పంపించడం.
వెరీ గుడ్, మీకు ఇంగ్లీష్ రాదని ఎవడు చెప్పాడు? మీకు బాగానే వచ్చు ఇంగ్లీష్, అవునా కదా? ఎలిమినేట్ అంటే అర్థం ఏంటి? బయటికి పంపించడం. ఇక్కడ కూడా చూడండి, ఎలిమినేట్ ఎక్సెస్ వాటర్. ఎక్సెస్ అంటే అధికముగా, అదనముగా, ఎక్కువగా ఉన్నటువంటి వాటరు. ఎక్కడున్నది అదనంగా వాటర్ అంటే మన బాడీలో వాటర్ ఉంటుంది. ఏముంటుంది? మన బాడీలో వాటర్ ఉంటుంది. అలా అదనంగా ఉన్న వాటర్ని ఎలిమినేట్ అంటే బయటికి పంపిస్తుంది. గురుగారు కూర్చోండి మీరు. సార్ సెల్ ఫోన్లు అవి తీయకండి, ఎందుకంటే పక్కవాడికి కనిపించట్లేదు. మీరు సెల్ ఫోన్లు ఎత్తి తీస్తే పక్క వాళ్ళకి కనిపించట్లేదు, ఓకేనా? మన బాడీలో అధికంగా ఉన్నటువంటి నీరుని బయటికి పంపిస్తుంది. ఏం పంపిస్తుంది?
బయట
అలా పంపిస్తే ఏమవుతుందంటే ఫర్ ఏ లీనర్, లీనియర్ అంటే అర్థం ఏంటంటే సన్నగా నాజుగ్గా.
స్ట్రైట్గా, సన్నగా, సన్నగా.
ఎలాగా? సన్నగా నాజుగ్గా అవుతావు. అంతేకాదు, అలా సన్నగా నాజుగ్గా కనిపిస్తే నువ్వు ఎలా ఉంటావు అంటే ఆరోగ్యంగా ఉంటావు. ఎలా ఉంటావు నువ్వు?
ఆరోగ్యం.
ఇంత లావుగా ఉన్నానుకో నేను ఆరోగ్యంగా ఉన్నట్టా లేనట్టా? ఎందుకంటే లావుగా ఉన్న వాళ్ళకి అనారోగ్యాలు ఎక్కువ వస్తాయి. లావుగా ఉన్న వాళ్ళకి ఏమొస్తాయి? అనారోగ్యాలు ఎక్కువ వస్తాయి. అవును లేపమ్మా. అరే మీటింగ్ ఇప్పుడే కదా స్టార్ట్ అయింది, అప్పుడే నిద్రపోతున్నారేంటి? ఓకే, ఇక్కడ గుర్తుంచుకోండి, ఎవరైతే లావుగా ఉన్నారో, వాళ్ళ బాడీలో అధికంగా నీరు ఉంటుంది. ఏముంటుంది అధికంగా? ఆ నీరుని బయటికి పంపించేస్తే మీరు చూడండి, బాగా నీరు పట్టేసి పడుకున్నప్పుడు రాత్రి బాగా నీళ్లు తాగారు, ముఖం అంతా ఉబ్బిపోయింది, ఎలా ఉంటుంది? కాళ్ళు చేతులు ఏమవుతాయి? పొంగుపోయి లాగుంటాయి. అలా ఉంటే మంచిదా? కాళ్ళు నీళ్లు లాగేసి ఉంటే మంచిదా? అవునా?
జాగ్రత్తగా చూడండి, నువ్వు సన్నగా ఉంటే అందంగా నాజుగా కనిపిస్తావు. ప్రతి ఆడవాళ్ళైనా మగవాళ్ళైనా ప్రతి మనిషికి మన శరీరంలో 100కి 60% నీరుంది. ఏముంది? 100%లో 60% ఏముంది? నీకైనా నాకైనా ఎంత ఉంది? 60% ఉంది. అంటే మనం 100 కేజీలు బరువు ఉంటే 100 కేజీలు 60 కేజీలు ఏముంటుంది? నీరు. ఇది గుర్తుంచుకోండి. అంతే కదా, ప్రపంచ భూభాగంలో నీరు తక్కువ, నీరు ఎక్కువ, భూమి అవునా? 75% నీరుంటే 20% మాత్రమే అవునా? అలాగే మన మానవ శరీరము కూడా 60% ఏముంది? ఏముంది? నీరుంది. ఏముంది? ఓకే, ఇప్పుడు చూడండి, severe obesity can lead to fluid retention. ఎవరైతే అధికముగా లావుగా ఉన్నారో, ఎవరైతే లావుగా ఉన్నారో ఆ లావుగా ఉన్న వాళ్ళు శరీరం నుంచట నీరు బయటికి పోదు. ఏం పోదు బయటికి? ఏం పోదు బయటికి? నీరు పోదు. అంతేనే చూడండి, ఇక్కడ ఇచ్చాడు ఫ్లూయిడ్ రిటెన్షన్ అంటే ద్రవము, అంటే ద్రవ పదార్థం అంటే నీరు, రిటెన్షన్ అంటే ఉండిపోవడం, తిరిగి ఉండిపోవడం. ఏంటది? తిరిగి ఉండిపోవడం. అంటే ఎవరైతే లావుగా ఉన్నారో ఆ లావుగా ఉన్న వ్యక్తి శరీరం నుంచి బయటికి ఏం పోవట్లేదు? ఏం పోవట్లేదు? నీరు పోవట్లేదు. ఓకే, ఇక్కడ వరకు అర్థమైందా? నెక్స్ట్ చూడండి, ఇన్ అన్ ఒబేస్ పర్సన్, ఎవరైతే లావుగా ఉన్నారో water retention may contribute to weight gain. Water retention అంటే నీరు పోవట్లేదు కదా లావుగా ఉన్న వాళ్ళకి. లావుగా ఉన్న వాళ్ళకి నీరు బయటకు పోవట్లేదు, అంటే వేస్ట్ వాటర్ బయటకు పోవట్లేదు. ఎప్పుడైతే వేస్ట్ వాటర్ బయటకు పోవట్లేదో నువ్వు ఆటోమేటిక్గా ఏం పెరుగుతావు? బరువు పెరుగుతావు. వెయిట్ గెయిన్ అంటే ఏం పెరుగుతావు? ఏం పెరుగుతున్నావు? ఇక్కడ వెయిట్ గెయిన్ అంటే అర్థం ఏంటి? బరువు పెరగడం. ఏం పెరగడము? బరువు పెరగడము. ఏం పెరగడము? లావుగా ఉన్న వాళ్ళు శరీరం నుంచి ఏం పోవట్లేదు బయటికి, నీరు పోకపోతే వాళ్ళు ఏమవుతారు? ఈ స్లైడ్ అర్థమైందా? Very good. ఇప్పుడు మీరు వినండి, చాలా సింపుల్. అసలుకి మన వెస్టేజ్లో ఎంత గొప్ప ప్రొడక్ట్స్ మన బాలిగారు తీసుకొచ్చారో మీకు తెలుస్తుంది. Okay, next, why water retention happens due to obesity. ఎందుకు లావుగా ఉన్న వాళ్ళ శరీరం నుంచి నీరు బయటికి పోవట్లేదు? లావుగా ఉన్న వాళ్ళ శరీరం నుంచి ఏం పోవట్లేదు బయటికి? ఎందుకు పోవట్లేదు? లావుగా ఉంటే బయటికి పోదా? ఎందుకు పోవట్లేదు? ఎందుకు పోవట్లేదు అంటే చూడండి, హార్మోనల్ ఇంబ్యాలెన్స్. ఏంటంటే ఫస్ట్ పాయింట్ అంటే నీ శరీరంలో హార్మోన్లో తేడాలు వచ్చినాయి, అందుకని నీ బాడీ నుంచి ఏం పోవట్లేదు. ఎందుకంటే హార్మోనల్ ఇంబ్యాలెన్స్ ఎప్పుడు అవుతుందో తెలుసా? నువ్వు లావుగా ఉంటే నీ బాడీలోంచి వాటర్ పోవట్లేదు. దానికి ముఖ్యమైన కారణము నీ బాడీలో హార్మోనల్ ఇంబ్యాలెన్స్, అంటే అసమతుల్యమో, నీ బాడీలో ఆర్గన్స్ సరిగ్గా లేవు. అందుకని చూడండి, లావుగా ఉన్న వాళ్ళకి డేట్లు సరిగ్గా రావు. వస్తాయి డేట్లు? లావుగున్న అమ్మాయిలకు కానీ ఆడవాళ్ళకి కానీ డేట్లు సరిగ్గా రావు, ఎందుకంటే హార్మోనల్ ఇంబ్యాలెన్స్. ఏం ఇంబ్యాలెన్స్? రెండోది, అలా హార్మోనల్ ఇంబ్యాలెన్స్ వల్ల ఏమవుతుంది? Which promotes water retention. నీ బాడీలో హార్మోనల్ ఇంబ్యాలెన్స్ ఉంటే కనుక, సరిగ్గా లేకపోతే నీ బాడీలోంచి వాటరు బయటికి, అమ్మ వాడిని సరిగ్గా కూర్చోబెట్టు, ఆవిడ ముసలావిడ, కూర్చోబెట్టు, బాగా కూర్చోబెట్టు, బాగా కూర్చోవాలి. అబ్బా ఏ సిగ్గుపడుతున్నావు అమ్మా. ఓకే, రెండో పాయింట్ చూడండి. Obesity can cause mechanical compression of the kidney. ఎప్పుడైతే నువ్వు లావుగా ఉన్నావో, లావుగా ఉంటే ఏం పోవట్లేదు బయటికి, నీళ్ళు ఎప్పుడు పోవట్లేదో నువ్వేం పెరుగుతున్నావు? వెరీ గుడ్, బరువు పెరుగు. ఏం పెరిగావు? బరువు ఎప్పుడు పెరిగావో నీ కిడ్నీ మీద కంప్రెషన్ వస్తుంది. ఏమొస్తుంది? నువ్వు బరువు పెరగడం వల్ల ఏమైంది? నీ కిడ్నీ మీద ఒత్తిడి పెరుగుతుంది. ఏం పెరిగింది? దేని మీద? ఎప్పుడైతే కిడ్నీ మీద ఒత్తిడి పెరిగిందో కిడ్నీలు సరిగ్గా పనిచేయవు. ఏం పనిచేయవు? కిడ్నీలు. ఇప్పుడు మరి చూడండి, కిడ్నీ పని ఏంటంటే మనం తిన్న ఆహారము కానీ, మనం తిన్నటువంటి వ్యర్థ నీరు కానీ, అంటే పానీయాలు కానీ, ద్రవ పదార్థాలు ఏదైనా అది చెమట రూపంలో, మూత్రం రూపంలో, మలము రూపంలో బయటికి పంపిస్తుంది. వ్యర్థ పదార్థాలు దేనిలో పంపిస్తుంది? చెమట, ఇంకోటి ఏంటి, మూత్రము, మలము రూపంలో పంపిస్తుంది. ఎవరు? కిడ్నీ. ఇప్పుడు కిడ్నీకి ఏమైంది? ఒత్తిడి పెరిగింది. ఒత్తిడి ఎందుకు పెరిగింది? నువ్వు బరువు పెరిగావు. నువ్వు బరువు ఎందుకు పెరిగావు? నీ బాడీ నుంచి ఏం పోలేదు, నువ్వు లావుగా ఉన్నావు. లావుగా ఉండడం వల్ల ముందు నీ బాడీ నుంచి ఏం పోలేదు? వాటర్ పోలేదు. వాటర్ పోకపోతే ఆటోమేటిక్గా నువ్వు లావు అవుతున్నావు కదా. లావుతో పాటు ఏం పెరిగావు? బరువు పెరిగావు. బరువు పెరిగితే దేని మీద ఒత్తిడి పెరిగింది? కిడ్నీ మీద ఒత్తిడి పెరిగితే కిడ్నీ పనిచేస్తుందా? కాబట్టి కిడ్నీ బాగా పనిచేయకపోతే మలమూత్రములు అంటే వేస్ట్ మెటీరియల్, వేస్ట్ వాటర్ బయటికి. అర్థమైంది ఇక్కడ వరకు? ఎవరికైనా అర్థం కాలేదా? నెక్స్ట్ చూడండి, అంతేకాదు అప్పుడప్పుడు నువ్వు బయటికి వెళ్తావు కదా, మిరపకాయ బజ్జీ, అరటికాయ బజ్జీ, ఉల్లిపాయ బజ్జీ, మరమరాలు, వెజ్ మంచూరియా, వంకాయ బజ్జీ, న్యూడిల్స్, మంచూరియా, అవునా? ఫాస్ట్ ఫుడ్లు అన్నీ తింటాం కదా, తింటామా లేదా? ఇలాగ తింటున్నప్పుడు ఏమవుతుందంటే, నువ్వు ఎప్పుడైతే ఫాస్ట్ ఫుడ్ తింటున్నావో, అంటే జంక్ ఫుడ్ తింటున్నావో, ఆ జంక్ ఫుడ్ బాడీలోకి వెళ్తుంది కదా. అలా బాడీలోకి వెళ్ళినప్పుడు అదనముగా సోడియం వెళ్తుంది. ఏం వెళ్తుంది? సోడియం అంటే ఏంటి? సోడియం అంటే ఏంటి? నీ పేస్ట్లో ఉప్పు ఉందా? నీ పేస్ట్లో విన్నారు కదా, సోడియం ఏంటి? ఏమి తినడం వల్ల బాడీలోకి వెళ్ళింది? మనం ఏం తినడం వల్ల? మనం ఏం తినడం వల్ల? మనం తినే జంక్ ఫుడ్ వల్ల బాడీలోకి అదనంగా ఏం వెళ్ళింది? ఉప్పు వెళ్ళింది. మీరు చెప్పండి, మజ్జిగలో ఉప్పు ఎక్కువైంది, మీ ఆవిడ గారు ఏం చేస్తారు సార్? ఏం చేస్తారు? మిమ్మల్ని గురుగారు, మీ ఆవిడ గారు మజ్జిగ బాగా చేస్తారు, మజ్జిగలో ఉప్పు ఎక్కువ వేస్తారు. ఇప్పుడు ఉప్పు తగ్గాలంటే ఏం చేస్తారు? నీళ్ళు వేస్తారు. వెరీ గుడ్. ఏమేస్తాము? అవును కదా, మజ్జిగలో ఉప్పు ఎక్కువైతే నీళ్ళు. మరి మన బాడీలో ఉప్పు ఎక్కువైంది, ఏమెయ్యాలి?
నీళ్ళు వేయాలి. కాబట్టి నీళ్ళు వేయాలి కదా. మన బాడీలో నీళ్ళు వేయగలమా? వేయలేం. కాబట్టి బాడీలో ఆల్రెడీ ఏమున్నాయి? ఏమున్నాయి? ఎంత పర్సెంటేజ్ ఉన్నాయి? 60% నీళ్ళు ఉన్నాయి కదా. అందుకనే ఆ బాడీలోకి అదనంగా వెళ్ళినటువంటి సోడియంని డైల్యూట్. డైల్యూట్ అంటే అర్థం ఏంటంటే పలచన చేయడానికి. ఏం చేయడానికి? పలచన. దేన్ని పలచన చేయడానికి? ఏం పెరిగింది బాడీలో? సోడియం పెరిగింది కదా. ఆ సోడియం ఉప్పు ఎక్కువైపోతే దాన్ని పలచన చేయాలంటే మళ్ళీ వాటర్ కావాలి. మన బాడీలో ఆల్రెడీ వాటర్ ఉంది కదా. ఇప్పుడు ఈ వాటర్ బయటికి వెళ్ళిపోతా మళ్ళీ ఉంచేసుకుంటుందా?
ఉంచేసుకుంటుంది.
ఉంచుకుంటుందా? బయటికి పంపిస్తుందా?
ఉంచుకుంటుంది.
ఎందుకని? దేన్ని డైల్యూట్ చేయాలి?
Sodium.
ఉప్పుని. కాబట్టి ఇందాక నువ్వు లావుగా ఉంటే నీ బాడీలోంచి ఏం పోలేదు?
వాటర్.
వేస్ట్ మెటీరియల్ వాటర్ పోలేదు. దాని ఫలితంగా నువ్వేమయ్యావు? లావయ్యావు. లావైతే ఏం పెరిగావు? బరువు పెరిగితే దేని మీద ఒత్తిడి పెరిగింది?
కిడ్నీ మీద.
కిడ్నీ మీద ఒత్తిడి పెరిగితే బాగా పనిచేసినాయా? చేయలే. కిడ్నీ బాగా పనిచేయకపోతే మలమూత్రంలో నీ బాడీలోని వేస్ట్ మెటీరియల్ బయటికి పోవు. అంతేకాదు, నువ్వు అప్పుడప్పుడు తిని జంక్ ఫుడ్ ఉంది కదా, ఆ జంక్ ఫుడ్ వల్ల మన బాడీలోకి ఏం వెళ్తుంది? ఏం వెళ్తుంది? ఆవిడ లేపమ్మా, నీ ముందు ఆవిడ. Madam good morning. Good morning. So మన బాడీలోకి ఇప్పుడు అదనంగా ఏం వెళ్ళింది?
సోడియం.
సోడియం అంటే ఉప్పు. ఈ ఉప్పు పలచన పడాలంటే, చిక్కగా ఉన్న ఉప్పు బాడీ డైల్యూట్ చేయాలంటే మళ్ళీ బాడీ ఏమి ఇవ్వాలి దానికి?
వాటర్.
వాటర్ ఇవ్వాలి. ఇప్పుడు మీరు చెప్పండి, నేను లావుగా ఉన్నాను, దాంతోపాటు జంక్ ఫుడ్లు తింటున్నాను, మరి నా బాడీ నుంచి వాటర్ పోతుందా బయటికి? పోవట్లేదు. కాబట్టి నేను ఇంకా లావుగా తయారవుతున్నాను, ఇంకా బల్క్గా తయారవుతున్నాను. అర్థమైంది ఇక్కడ వరకు? ఇక్కడ వరకు అర్థమైందా?
Yes.
Yes. Next చూడండి, ఇప్పుడు ఏమైందంటే మన కంపెనీ Vestige కంపెనీ మనందరికీ పరిచయం చేస్తుంది ఒక కొత్త ప్రొడక్ట్. ఆ ప్రొడక్ట్ సెల్ ఏంటది? వెస్లిమ్ cell-U-Lean. ఏంటండి?
Veslim cellulin.
ఇంట్రడ్యూస్ అంటే పరిచయం చేయడం. ఒక కొత్త హీరోయిన్ ఇంట్రడ్యూస్ చేస్తారు కదా, అంటే పరిచయం చేస్తున్నాం. అలాగే మన కంపెనీ వాళ్ళు కూడా ఒక కొత్త ప్రొడక్ట్ని ఇంట్రడ్యూస్ చేశారు. ఆ ప్రొడక్ట్ పేరే సెల్ అనండి, cell you lean, cell you lean, cell you lean.
Cellulin. Cell U lean. Cell U lean. Cell U
అంటే సెల్ అంటే కణము, సెల్ అంటే ఏంటి?
కణం.
యు అంటే నువ్వు, అంటే నీ శరీరంలో కణాలు లీన్ అంటే సన్నగా అవుతాయి.
సన్నగా అవుతున్నాయి.
ఎలా అవుతాయి ఇప్పుడు?
సన్నగా.
నువ్వు శరీరంలో కణాలన్నీ ఎలా తయారవుతాయి ఇప్పుడు?
సన్నగా.
సన్నగా తయారవుతాయి. ఎప్పుడైతే సన్నగా అయ్యావో ఇలియానా నడుములాగా చక్కగా అందంగా ఉంటుందో లేదా? అవునా? అప్పుడు నువ్వు నాజుగ్గా ఉంటే చూసేవాళ్ళు కూడా అందంగా ఆనందంగా ఉంటుందో లేదా? సో ఇప్పుడు మన కంపెనీ వాళ్ళు ఏం చేశారంటే Vestige Cell-U-Lean a healthy elimination of the water. ఇది వాడితే మన శరీరం నుంచి ఏం పోతుంది ఇప్పుడు?
వాటర్.
ఇప్పుడు వరకు ఏముండిపోయిందని చెప్పుకున్నావు?
వాటర్.
వాటర్ ఉండిపోయింది. వాటర్ ఉండిపోతే నువ్వు ఎలాగయ్యో?
వెయిట్ ఎక్కువైంది.
లావుగా అయితే ఏం పెరిగావు? బరువు పెరిగితే బరువు పెరిగితే దేని మీద ఒత్తిడి పెరిగింది?
కిడ్నీ.
కిడ్నీ మీద ఒత్తిడి పెరిగితే పనిచేసిందా?
పనిచేయలే.
పని చేయనప్పుడు మన బాడీలో ఉన్న వేస్ట్ మెటీరియల్ బయటికి పోతుందా?
పోట్లే.
పోవట్లే. ఇప్పుడు మన కంపెనీ వాళ్ళు ఏమి ఇంట్రడ్యూస్ చేశారు?
సెల్యులిన్. లీన్.
సెల్యులిన్. సెల్యులిన్ ఏంటి?
సెల్యులిన్.
ఇది మన బాడీలో అదనంగా ఉన్న నీరుని బయటకు పంపిస్తుంది. ఏం పంపిస్తుంది?
వాటర్.
దేన్ని పంపిస్తుంది?
ఎక్కువగా ఉన్న బాడీలో ఉన్నది.
ఎక్కడున్నది? మీ వాటర్ ట్యాంక్లో కాదు, మన బాడీలో ఉన్నది. ఎక్కడున్నది? మన బాడీ. అంటే నీ బాడీలో నీరు కనుక పోతే నువ్వు ఎలా తయారవుతావు? సన్నగా తయారవుతావు. సన్నగా ఉంటే అందంగా ఆరోగ్యంగా ఉన్నట్టు, అవునా కదా? సో ఇప్పుడు మన ఈ ప్రోడక్ట్ గురించి చెప్పుకుందాం చూడండి. సారీ అమ్మా. ఇప్పుడు చూడండి, how Veslim Cell-U-Lean does work. ఇది కనుక మీరు తీసుకుంటే ఎలా పనిచేస్తుంది, మీరు ఎలా సన్నమవుతారు, ఎంత నాజుగ్గా ఉంటారు, ఎంత అందంగా తయారవుతారు తెలుసుకుందామా? ఎస్, ఇది ఎలా పనిచేస్తుందో చూడండి. ఇది సెల్యులిన్ అనేది జీమేస్తో తయారు చేయబడింది. దేంతో అనండి?
జీమేస్.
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 జీమేస్ అనేది ఇంగ్లీష్లో పెద్ద గొప్పగా ఉంది, కానీ ఇదేం గొప్పది కాదు. మీరు మొక్కజొన్న పొత్తు తిన్నారా?
ఎస్.
దాని మీద పైన ఏం తీసేస్తారు? తొక్క తీసేస్తారు కదా, అవునా?
ఎస్.
తోలు తీసేస్తారు. తోలు తీసేస్తే కింద ఏముంటుంది? వెరీ గుడ్, ఏముంటుంది?
పీచు. పీచు.
మొక్కజొన్న పొత్తు కింద పీచు ఉంటుంది కదా, చక్కగా నిగనిగలాడుతూ మెరుస్తూ మెత్తగా ఉంటుంది కదా, దానితో తయారు చేశారు.
నార. ఎస్.
ఇది దేంతో తయారు చేశారు?
జీమేస్ మొక్కజొన్న.
మనం చెప్పొచ్చు Vestige ప్రొడక్ట్స్ అన్ని ఆర్గానిక్ ఆర్గానిక్ అంటున్నాం కదా, అంటే దాంట్లో ఏముందో మీకు తెలియాలి కదా.
ఎస్. ఎస్.
సో Vestige సెల్యులిన్ దేంతో తయారు చేశారు? దీంట్లో కెమికల్స్ ఉన్నాయా?
మొక్కజొన్న. నో.
మరి దేంతో తయారు చేశారు?
మొక్కజొన్న.
మొక్కజొన్న పొత్తు కింద ఉంటుంది కదా పీస్, తెలుసా మీకు?
పీచు తోటి.
ఆ పీస్తో తయారు చేశారు. ఇప్పుడు దీని గురించి ఉపయోగాలు చూద్దాం. ఇది సెల్యులిన్ కనుక వాడితే ఏమవుతుందంటే helps flush out excess water and waste from the body. ఇప్పటి వరకు మన బాడీలో ఏముంది అదనంగా?
వాటర్.
వేస్ట్ వాటర్ ఉండిపోయింది కదా, ఆ వాటర్ బయటికి పోవాలి కదా. ఇది కనుక వాడితే ఫ్లష్ అవుట్ అంటే మీరు లెట్రిన్కి వెళ్తారు కదా, పొద్దున్న లేచి బాత్రూమ్కి వెళ్తారు కదా, బాత్రూమ్కి వెళ్ళినప్పుడు కూర్చుంటారు, పాస్కేస్తారు, లెట్రిన్కి వెళ్తారు. కడిగేసుకున్న తర్వాత మీరు ఏం చేస్తారు?
ఫ్లష్ చేస్తాం.
ఫ్లష్ నొక్కితే రెండు బయటికి పోయినాయి కదా. అలాగే మీ శరీరంలో ఉన్న చెత్త చెదారము, ద్రవ పదార్థాలు, ఘన పదార్థాలు అన్నీ కూడా బయట పోయేలా చేస్తుంది. ఎవరు? ఎవరు? సెల్యులిన్. అంతేకాకుండా ఇది వాడితే మీరు చెప్పండి, నాకు మాటి మాటికి గడ్డి తినే అలవాటు. ఏం అలవాటు? గడ్డి అంటే పచ్చగడ్డి కాదండోయ్. ఏం అలవాటు? జంతుకులో, బిస్కెట్లో, చాక్లెట్లో, ఓకే, పానీపూరియో, వెజ్ మంచూరియా, న్యూడిల్స్, ఇలా ఏదో ఒకటి తింటూ ఉంటారు. ఇలా మాటి మాటికి తింటే ఏమవుతారు?
వెయిట్ గెయిన్
ఏమవుతారు? కొంతమంది చూడండి టీవీ కూర్చొని తింటూనే ఉంటారు. అలా తింటుంటే ఏమవుతారు మీరు? ఏమవుతారు? లావు అవుతారు కదా. ఇప్పుడు చూడండి దీంట్లో చెప్పాడు, మనం బాగా మాటి మాటికి తింటున్నాం అంటే ఏమేస్తుంది మనకి ఎక్కువ?
ఆకలిస్తుంది. ఏమేస్తుంది? ఆకలిస్తే ఎక్కువ తింటాం కదా. కానీ మన cell-U-Lean వాడితే ఇది ఏం చేస్తుందంటే సప్రెసెస్ ఎపటైట్. సప్రెసెస్ అంటే అణిచివేయుట, అణగద్రొక్కుట, తగ్గించుట.
ఆకలిని అణచివేస్తుంది.
అంటే నీకు ఆకలి తగ్గిపోద్ది. ఏం తగ్గిపోద్ది?
ఆకలి,
ఎపటైట్ అంటే ఆకలి. ఎపటైట్ అంటే ఏంటి?
ఆకలి,
సప్రెసెస్ అంటే తగ్గించేస్తుంది. దేని తగ్గిస్తుంది?
ఆకలిని.
నీకు ఎప్పుడైతే ఆకలి లేదో, నువ్వు ఎప్పుడైతే తినట్లేదో, నువ్వు సన్నగా ఉంటావా లావుగా ఉంటావా?
సన్నగా ఉంటాం,
ఏంట్రా ఇలా పుల్లలాగా ఉన్నావు, ఏం తినట్లేదా అంటాం లేదా? అంటే ఎక్కువ తినకపోతే నువ్వు ఎలా తయారవుతావు?
సన్నగా.
కాబట్టి నీకు ఆకలి వేస్తే కదా తింటావు. ఆకలి లేకుండా చేస్తుంది ఏది వాడితే? ఏది వాడితే?
సెల్యులిన్, సెల్యులిన్
cell-U-Lean వాడితే నీకు ఆకలి తగ్గిపోద్ది. అంతేకాదు నీ బాడీలోని చెత్త చెదరాన్ని తీసేస్తుంది, అంటే వేస్ట్ వాటర్ని తీసేస్తుంది.
వేస్ట్ అయిపోతుంది.
ఎప్పుడైతే నీ బాడీలో వేస్ట్ వాటర్ పోయిందో నువ్వు ఎలాగైపోతావు?
సన్నగా.
ఇందాక నువ్వు వాటర్ పోకే కదా లావు అయ్యావు. ఆ లావు కావడంలో బరువు పెరిగావు. ఆ బరువు పెరగడం వల్ల దేని మీద ఒత్తిడి పెరిగింది?
కిడ్నీ పైన,
ఇప్పుడు నీ బాడీలోని వేస్ట్ మెటీరియల్ తీసేస్తే నువ్వు బరువు లావు పెరుగుతావా లావు తగ్గుతావా? లావు తగ్గితే బరువు పెరుగుతావా తగ్గుతావా? బరువు తగ్గితే దేని మీద ఒత్తిడి ఉండదు?
కిడ్నీ మీద,
కిడ్నీ ఒత్తిడి లేకపోతే బాగా పనిచేస్తుందా లేదా? బాగా పనిచేస్తుందంటే వేస్ట్ మెటీరియల్ని, వేస్ట్ ఫుడ్ని ఏం చేస్తుంది? బయటికి పంపిస్తుంది. సో ఇక్కడ వరకు అర్థమైందా? అంతేకాదు supports kidney function and detoxification. ఇది ఇందాకే చెప్పాను, కిడ్నీ మీద ఒత్తిడి ఉండడం వల్ల కిడ్నీ పనిచేయట్లేదు. ఇది వాడడం వల్ల ఏది పనిచేస్తుంది బాగా? ఇప్పుడు కిడ్నీ అన్నింటిలో వడకట్టి బయటికి పంపిస్తుంది కదా, నీ శరీరంలోని వ్యర్థ పదార్థాలన్నీ కూడా బయటికి పంపించేలా చేస్తుంది.
కిడ్నీ.
ఎవరు? సెల్యూ.
సెల్యులిన్ లీన్.
అవునా కదా? ఇక్కడ వరకు అర్థమైందా? ఏమైనా డౌట్లు ఉన్నాయా ఎవరికైనా? అమ్మా నీకు అర్థమవుతుందా? గోడకు జారిపోయారు తల్లి. కిడ్నీ అమ్మా నీవే తలుపుకి జారపడక ముందుకు రా. Very good. ఎందుకంటే ఎప్పుడైతే జారపడేమో మంచి నిద్ర వస్తుంది. అవునా? ఈసారి చూడట్లేదు అనుకుంటాను. ఓకే, నెక్స్ట్ చూడండి, బెనిఫిట్స్ ఆఫ్ వెస్లిన్ cell-U-Lean. ఈ cell-U-Lean వాడడం వల్ల మీ అందరికీ ఉపయోగం ఏంటో తెలుసా? ఇప్పుడు అమ్మా కూర్చోండి, అమ్మా పచ్చ జాకెట్ ఎందుకు లెగుస్తున్నారు, ఎందుకు వెళ్తున్నారు? ఓకే వినండి, ఇది వాడడం వల్ల మనకు ఉపయోగాలు ఏంటో చూడండి. ఫస్ట్ది help in weight management category. ఇది మనం దేనికోసం ప్రమోట్ చేసే ఇప్పటి వరకు ఇది దేని గురించి చెప్పుకున్నాం కాబట్టి వెయిట్ కేటగిరీకి చెప్పుకోవచ్చా లేదా? రెండోది supports body natural detoxification through kidney and healthy activity of the urinary tract. ఇప్పుడు మీరు అందరూ ఇక్కడికి వచ్చారు కదా, ఈ రోజు వచ్చినప్పుడు మీరు ఏమన్నా ట్యాబ్లెట్లు వేసుకున్నారా బాత్రూమ్కి వెళ్ళడానికి, లెట్రిన్కి వెళ్ళడానికి? లేదు కదా. మీరు లెగిచారు, ముఖం కడుక్కున్నారు, కాలకృత్యాలు రెండూ తీర్చుకున్నారు. అవునా? అంటే మీ బాడీలో ఉన్న మీరు తాగిన నీరు పాస్ రూపంలో పోయింది, తిన్న ఫుడ్ వేస్ట్, ఇవన్నీ సహజ సిద్ధంగా జరుగుతున్నాయి కదా. అలా సహజ సిద్ధంగా జరగాలంటే కిడ్నీ బాగా పనిచేయాలి. ఏం బాగా పనిచేయాలి? సో ఇది వాడడం వల్ల ఇప్పుడు ఏది బాగా పనిచేస్తుంది? కిడ్నీ బాగా పనిచేస్తుంది. అంతేకాదు supports appearance of the healthy skin. నీకు ఎప్పుడైతే వేస్ట్ మెటీరియల్ బయటకు పోయిందో, వాటర్ ఇప్పుడు బయటకు పోయిందో, నీ కిడ్నీ మీద ఒత్తిడి ఎప్పుడు లేదో, అప్పుడు నువ్వు సన్నగా తయారవుతావు. సన్నగా ఉంటే ఆరోగ్యంగా ఉన్నట్ట, అనారోగ్యంగా ఉన్నట్ట?
ఆరోగ్యంగా ఉన్నట్టు.
ఆరోగ్యంగా. మీ అందరికీ తెలుసా, ఈ మధ్యకాలంలో యూట్యూబ్లో మీసాల పిల్ల విన్నారా? మరి దాంట్లో చిరంజీవి సన్నగా ఉన్నాడా లావుగున్నాడా?
సన్నగా.
ఎంత అందంగా ఉన్నాడు, అవునా కదా? అంటే ఒక వ్యక్తి సన్నగా ఉంటే ఆరోగ్యంగా కనిపిస్తాడు. మరి చక్కగా 35 ఏళ్ళు సంవత్సరాలు ఉన్న కుర్రోలా ఉన్నాడా లేదా? దానికి ఎంత వయసు?
60 70?
ఎంత?
70.
70 కానీ 35లాగా ఉన్నాడు, అవునా? మరి కింగ్ నాగార్జున సన్నగా ఉంటాడా లావుగా ఉంటాడా?
సన్నగా.
సన్నగా ఉన్నాడు. ఎందుకంటే తను తినే ఫుడ్డు, వాళ్ళు తీసుకునే డైట్ చాలా ఇంపార్టెంట్, ఎక్సర్సైజ్ ఇంపార్టెంట్. ఎప్పుడైతే సన్నగా ఉన్నావో నువ్వు నాజుగ్గా ఉంటావు. ఎలా ఉంటావు? నాజుగ్గా ఉంటే అందంగా కనిపిస్తావా లేదా? మీరందరూనేమో పెళ్ళికి ముందు చక్కగా అందంగా తయారయ్యి ఊరి మీద వెళుతూ ఉంటే నాలాటోళ్ళు అమ్మ భలే ఉంది, ఇది కత్తిలా ఉంది, ఎలా ఉంది? అబ్బబ్బబ్బ నడుము చూడరా బాబు, అబ్బబ్బబ్బ కోటప్ప కొండ కొండలాగా అందంగా ఉందనుకుంటాం. మీ వెనకాల మేము పడతాం, అవునా కాదా? ఆ తర్వాత పెళ్ళి అయిపోతుంది,
డ్రమ్ములాగా తయారు.
పిల్లలు పుట్టేస్తారు. ఆ తర్వాత మీరు ఏం చేస్తారు? రాత్రి వేసిన నైటీ, పొద్దున అదే నైటీ, మధ్యాహ్నం అదే నైటీ, మళ్ళీ మొగుడు రాత్రి ఇంటికి వచ్చే వరకు అదే నైటీ, అవునా? మీ శరీరము రూపురేఖలు మారిపోయి పైనుంచి కింద వరకు ఒకేలా ఉంటుంది, డ్రమ్ములాగా. ఆ డ్రమ్ముకి నైటీ వేస్తే ఎలా ఉంటుంది? మరి నాలాంటాడు పక్కనున్న ఆంటీని చూడకపోతే మిమ్మల్ని చూస్తాడా? ఏం చేస్తాడు? మా ఆయన పక్కింటి దాన్ని చూస్తున్నాడు అనుకుంటున్నావు, కానీ నిన్ను నువ్వు చూసుకున్నావు అద్దంలో. నువ్వు ఎలా ఉండాలి? నువ్వే నాజుగ్గా ఉండి సన్న నడుముంటే నీ వెనకాల కదా తిరుగుతాడు అచ్చిడాగులాగా. కాబట్టి ఆడవాళ్ళందరూ కూడా మెయింటైన్ చేయాలి, సన్నగా ఉండాలి. సన్నగా ఉంటే మీరు ఆరోగ్యంగా కనిపిస్తారు. ఎలా కనిపిస్తారు? ఆరోగ్యంగా మనకు మహాభాగ్యము. అలాంటి ఆరోగ్యాన్ని కాపాడాలంటే మీరు అందరూ ఏం తగ్గాలి? వెయిట్ తగ్గాలి. వెయిట్ ఎక్కువగా ఉంటే నీకు షుగర్ వస్తుంది, నీకు థైరాయిడ్ వస్తుంది, నీకు బీపీ వస్తుంది, మా ఆయనకి కోపం వస్తుంది. మీ ఆయనకి ఏమొస్తుంది? దీనికి ఎన్నిసార్లు చెప్పినా ఇంతే, అవునా కదా? సో ఎప్పుడైతే లావుగా ఉన్నారో, లావుగా ఉన్న వాళ్ళకి థైరాయిడ్ ప్రాబ్లం త్వరగా వస్తుంది. లావుగా ఉన్న వాళ్ళకి రెగ్యులర్గా డేట్స్ రావు. రెగ్యులర్గా డేట్స్ లావుగా ఉన్న వాళ్ళకి ఇంకోటి తెలుసా, నలుగురిలోకి వెళ్ళాలంటే సిగ్గు మొగమాటం, ఏ డ్రెస్ వేసుకున్నా నా వెంకే చూస్తున్నారేమో అనే ఫీలింగు నలుగురిలోకి కూడా త్వరగా రాలేరు. లావుగా ఉండడం వల్ల ఎన్నో రకాల అనారోగ్యాలకు మనకి హోస్ట్గా తయారవుతాం. కాబట్టి లావుగా ఉండాలా, సన్నగా ఉండాలా? ఏముండాలి? అలా సన్నగా ఉండాలంటే మనం ఏం వాడాలి?
Cell-U-Lean.
ఏం వాడాలి?
Cell-U-Lean.
Cell-U-Lean. అంతేకాదు, ఇప్పుడు మీరు చూడండి దీని యొక్క బెనిఫిట్స్ గురించి తెలుసుకున్నాము. ఇప్పుడు ఈ cell-U-Lean వాడితే సపోర్ట్స్ వాటర్ బ్యాలెన్స్. నీకు ఇందాక లావుగా ఉన్నప్పుడు బాడీలో ఎక్కువ ఏముంది?
వాటర్.
ఇప్పుడు ఇది వాడితే ఏమవుతుంది? వాటరు అంటే నీ బాడీలో వాటర్ని బ్యాలెన్స్ చేస్తుంది.
తగ్గిపోతుంది.
ఏం చేస్తుంది? వాటర్ని ఏం చేస్తుంది? బ్యాలెన్స్ చేస్తుంది. ఎప్పుడైతే బ్యాలెన్స్ చేసిందో నువ్వు చూడడానికి ఎలా ఉంటావు?
సన్నగా.
సన్నగా, నాజుగ్గా, వయ్యారంగా ఉంటావు, అవునా కదా? నెక్స్ట్ ఇంకోటి చూడండి, ఇది రోజుకి ఎన్ని వాడాలి?
ఎన్ని వాడాలి? రోజుకి 3 సార్లు, పొద్దున్న, మధ్యాహ్నం, రాత్రి వాడాలి. పొద్దున్న టిఫిన్ తిన్న తర్వాత, మధ్యాహ్నం భోజనం చేసిన తర్వాత, రాత్రి భోజనం చేసిన తర్వాత వాడాలి. దేనికి వాడుతున్నాం మనం ఇది? దేని తగ్గడానికి? బరువు తగ్గడానికి. లావుగా ఉన్న వాళ్ళలో శరీరం నుంచి ఏది పోదు బయటికి?
వాటర్.
ఏది పోదు? వాటర్ పోదు. వాటర్ పోకపోతే నువ్వు ఇంకా లావు అయితే, బరువు పెరిగితే దేని మీద ఒత్తిడి పెరిగింది?
వెయిట్ ఎక్కువ. కిడ్నీ మీద.
కిడ్నీ మీద ఒత్తిడి పెరిగితే ఏది పని చేయదు? కిడ్నీలు సరిగ్గా పనిచేయకపోతే ఏం పోవు బయటికి?
వ్యర్థాలు.
వాటరు మెటీరియల్, చెత్త మెటీరియల్ బయటికి పో. అలా పోకుండా అవి పోకపోతే నీకు ప్రాబ్లం. అంతే కదా. అప్పుడప్పుడు నువ్వు బయట చెత్త ఫుడ్ తింటున్నావు కదా, జంక్ ఫుడ్. ఆ జంక్ ఫుడ్ తినడం వల్ల బాడీలోకి ఏమి వెళ్ళింది?
సోడియం, ఉప్పు.
ఏం వెళ్ళింది?
సోడియం.
షుగర్ అంటే ఏమి వెళ్ళింది?
సోడియం.
సోడియం అంటే ఏంటి?
ఉప్పు.
ఉప్పు. ఆ ఉప్పుని మళ్ళీ డైల్యూట్ చేయాలంటే ఏం కావాలి బాడీకి?
వాటర్.
అంటే లావుగా ఉన్నావు, అప్పుడు వాటర్ పోవట్లేదు, ఇప్పుడు కూడా జంక్ ఫుడ్ తింటే వాటర్ బయటికి పోదు. కాబట్టి నువ్వు ఇంకా, కాబట్టి నువ్వు లావు తగ్గాలంటే ఏం వాడాలి మనం?
cell-U-Lean.
ఏం వాడాలి?
cell-U-Lean.
cell-U-Lean దేంతో తయారు చేశారు?
మొక్కజొన్న.
మొక్కజొన్న పొత్తు కెమికలా?
నో.
మనం అందుకే చెప్తాం మన ప్రొడక్ట్స్ అన్ని ఏం ప్రొడక్ట్స్ మరి, అవునా కాదా?
ఆర్గానిక్. ఎస్.
సో మనం మొక్కజొన్న పొత్తు పీసులు తయారు చేస్తాం. ఇది రోజుకి ఎన్ని వేసుకోవాలి?
3.
ఎప్పుడెప్పుడు?
పొద్దున, మధ్యాహ్నం, సాయంత్రం.
పొద్దున, మధ్యాహ్నం, సాయంత్రం తిన్న తర్వాత వేసుకోవాలి, అవునా? ఇది బాడీలోకి వెళ్ళి మన బాడీ నుంచి ఏం బయటికి పంపిస్తుంది?
వాటర్ని.
వాటర్ బాగా పోతే నువ్వేం తగ్గుతావు?
వెయిట్.
లావు తగ్గుతావు. లావు తగ్గితే ఏం తగ్గుతావు? బరువు తగ్గుతావు. బరువు తగ్గితే దేని మీద ఒత్తిడి తగ్గింది?
కిడ్నీ మీద.
కిడ్నీ మీద ఒత్తిడి తగ్గితే కిడ్నీ బాగా పనిచేస్తాయా?
పని
బాగా పనిచేస్తే ఏమవుతుంది? అన్ని అవయవాల నుంచి చెత్త చెదరం బయటికి పోతాయి.
వెళ్తాయి.
అర్థమైందా మీకు? ఎవరికైనా cell-U-Lean డౌట్ ఉందా?
నో.
ఎస్. మన ప్రొడక్ట్ గురించి తెలుసుకున్నాం, కానీ ఇది ఎలా ప్రమోట్ చేయాలి చెప్పనా?
ఎస్.
ఎలా ప్రమోట్ చేయాలి ఈజీగా చెప్తాను చూడండి. ఈ ఒక్క ప్రొడక్ట్తోనే మీరు 10వ తారీఖు లోపల 360 పీవీ చేయొచ్చు. ఎంత పీవీ చేయొచ్చు? ఎంత తెలుసుకుందామా? ఎస్. ఈ ప్రొడక్ట్ ఎంఆర్పి ఎంత?
84.
1584. ఓకేనా? cell-U-Lean డిపి ప్రైస్ ఎంత? ఎంత?
1900.
1100. అంటే 1000 రూపాయలకి ఒక 100 ఎక్కువ, అంతేనా?
ఎస్.
ఇప్పుడు మీరు ఆలోచించండి, ఇది అమ్మితే పీవీ ఎంత వచ్చింది?
36.
ఎంత?
36.
ఇప్పుడు నా వంక చూడండి అందరూ. మీరు 14 తారీఖు లోపల కన్సిస్టెన్సీ చేయాలి కదా. ఎంత పీవీ చేయాలి?
100.
100 పీవీ చేయాలి. ఎంత పీవీ చేయాలి?
100.
100 పీవీ చేస్తే ఆ 100 పీవీకి మీ దగ్గరికి ఎవరైనా కొత్తోడు వస్తే వాడికి ఒక ప్రాబ్లం అయితే ఇంకో 4 రకాల ప్రొడక్ట్స్ ఎక్స్ట్రా చెప్తాం, అవునా కదా? అవునా? వాడి చేత 3500 కొనిపించాలి కాబట్టి 100 పీవీ చెప్తారు, అవునా? కానీ ఈ ఒక్క ప్రొడక్ట్ పీవీ ఎంత?
36.
100 పీవీ కాస్ట్ ఎంత? 3500 అనుకోండి. 3500 కదా 100 పీవీ. ఇప్పుడు మీరు నా వంక చూడండి, మీ ఇంట్లో కానీ, మీ పక్కింట్లో కానీ, మీ ఎదురింట్లో కానీ, మీ వీధిలో కానీ ఎవరో ఒకరు ప్రతి ఇంటిలోనూ అమ్మమ్మో, తాతయ్యో, నానమ్మో, అక్కో, చెల్లో, భార్యో, పిల్లలో ఎవరో ఒకరు ఎవరో ఎలా ఉంటున్నారు? ప్రతి ఇంటిలోనూ ఒకరు ఉన్నారు. ఉన్నారా లేదా? మరి వీళ్ళకి మీరు చెప్పచ్చు, ఎందుకంటే నువ్వు లావుగా ఉన్నావు, మంచిగానే ఉన్నావు, బాగా ఉన్నావు, బుజ్జిగా ఉన్నావు, తప్పులేదు. బుజ్జిగా ఉంటే నాకు ఇష్టమే, కానీ లావుగా ఉండడం వల్ల వచ్చే అనర్థాలు ఏంటి? బీపీ, షుగర్, థైరాయిడ్, అవునా? ఎన్ని రకాల అనారోగ్యాలు వస్తున్నాయి. ఇలాంటి అనారోగ్యాలు రాకుండా మనం ముందుగానే నివారించుకోవచ్చా లేదా? ఇప్పుడు లావుగా మా ఆవిడే ఉంది, రోజుకి జిమ్కి వెళ్ళమంటే వెళ్తుందా? పోనీ వాకింగ్ వెళ్ళమంటే వెళ్తుందా? మా ఇంట్లో మా అమ్మమ్మ ఉంది, 80 కేజీలు ఉంది, అమ్మమ్మ రోజుకి వాకింగ్ వెళ్ళమంటే ఆ ముసలి వయసులో వెళ్తుందా? మీరే ఉన్నారు, మీరు వెళ్ళగలరా? మీ పిల్లలకి క్యారేజీలు పెట్టాలి, మీ ఆయన గారికి బాక్స్ పెట్టి పంపించాలి, ఇంట్లో పనులు అని మీరు వెళ్ళగలరా? కానీ ఇప్పుడు చూడండి, ఇదే cell-U-Lean నేను ఒక లావుగా ఉన్నవాడికో బుజ్జిగా ఉన్నవాడికో చెప్పాను, మేడం మీరు వాడితే నాజుగా అందంగా ఉంటారు. ఎప్పుడైతే లావు తగ్గుతారో, లావు ఎప్పుడైతే తగ్గారో వయసు కూడా తగ్గిపోయినట్టే. లావు తగ్గితే, ఎందుకంటే లావుగా ఉంటే నీకు ముసలి వయసు కనిపిస్తుంది, అదే సన్నగా ఉంటే తక్కువ వయసు కనిపిస్తుంది. కాబట్టి మేడం మీరు ఇది వేసుకుంటే మీకు ఫ్యూచర్లోని జబ్బులు రావు. అంతేకాదు ఇది వాడడం వల్ల మీరు ఎప్పుడు కూడా నాజుగా చిన్నగా ఉంటారు, అందంగా ఉంటారు. మీరు వాడచ్చా లేదా? అవునా? కాబట్టి ఇంకోటి మనం చెప్పేదానికి 300 అంటే 3500 టార్గెట్ పెట్టుకోలేదు, ఓన్లీ ఒకే ఒక బాటిల్ అమ్ముతున్నాం. ఏ బాటిల్ అమ్ముతున్నాం? ఒక బాటిల్ అమ్మితే ఎంత?
సెల్యులిన్
36 పీవీ. ఆ రేట్ ఎంత ఉంది?
1100.
అరే ఒక ఇంట్లో 1100 రూపాయలు పెట్టి కొనలేరా? 3500 పీవీ కొన్నా 3500 రూపాయలు పెట్టి కొనడం కష్టం కాదు. ఒక 1000 రూపాయలు కొనలేరా? ప్రతి ఇంట్లో ప్రతి ఆడవాళ్ళు 1000 రూపాయలే కదా పర్వాలేదని కొంటారా లేదా? ఈజీగా 1100 పెట్టి ప్రతి ఒక్కరు కొంటారు. ఎందుకంటే నువ్వు జిమ్లకి వెళ్ళట్లేదు, వాకింగ్లకి వెళ్ళట్లేదు, ఏమీ చేయట్లేదు. పైగా ఎంత పెట్టుబడి పెట్టి ఎంత?
1100.
1100 అంటే ఎక్కువేం కాదు కదా. సో ప్రతి ఒక్కరు వాళ్ళ ఆయన చేత కానీ, వాళ్ళ తల్లి చేత కానీ, పిల్లల చేత కానీ కొనిపిస్తారు. ఒకటే నేను ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ ఈ అమ్మాయికి నేను ఒకటే ఒకటి అమ్మాను. ఈ రోజు ఇంటికి వెళ్ళి ఒక అరగంట చెప్పాను, అరగంటలో ఈవిడ కన్వర్ట్ అయింది, ఎందుకంటే లావుగా ఉంది కాబట్టి. ఒక బాటిల్ కొంటే నాకు ఎంత బీబీ వచ్చింది?
36.
ఎంత బీబీ?
36.
అరగంట పనిచేసి ఇంటికి వెళ్ళిపోయాను. ఈరోజు శుభ్రంగా పడుకున్నాను. రేపు మళ్ళీ అరగంట ఇంకో పని చేశాను. అలా 10 రోజులు పనిచేశాను. 10 రోజుల్లో 10 బాటిల్ అమ్మాను. ఎంత బీబీ వచ్చింది? ఎంత? 2వ తారీఖుని మొదలెట్టి 12వ తారీఖు వరకు రోజుకి అరగంట పనిచేస్తే ఒక పీవీ 36 పీవీ ఎక్కువ లేదు. కానీ 10 రోజులకి ఎంత అయింది? మీరు నెలకి 14వ తారీఖు ఎంత పీవీ చేయాలి? 100. ఇప్పుడు మీరు ఎంత పీవీ చేశారు? 360 పీవీ చేశారు మీకు తెలియకుండా. ఇదే 10 రోజులు ఇంకా నెక్స్ట్ వీక్లో చేశారు, నెక్స్ట్ మంత్ 15వ తారీఖు చేశారనుకోండి, ఎంత వస్తుంది? మళ్ళీ 360 పీవీ. అంటే నువ్వు నెలలో ఎంత పీవీ అమ్మావు?
600.
720 పీవీ అమ్మావు. 80 పీవీ నీ సెల్ఫీ కొనుక్కుంటే నెలకి ఎంత పీవీ అయింది నీకు? 800 పీవీ అయింది. మీరు 100 పీవీ 200 పీవీ చేయడానికి కష్టపడుతున్నారు. ఈ ఒక్క ప్రోడక్ట్ ఎంత పీవీ చేయొచ్చు మనం? చేయొచ్చా లేదా? ఈజీయా కష్టమా? సో లావుగా ఉన్న వాళ్ళే మన టార్గెట్. ప్రతి ఇంట్లో లావుగా అంటే నేను ఫర్ ఎగ్జాంపుల్ నా వయసు 40 అనుకోండి, నేను ఉండవలసిన హైటు 5.5 ఉన్నాను. నా బరువు ఎంత ఉండాలి తెలుసా? 62 నుంచి 65 ఉండాలి. కానీ నేను 75 కేజీలు ఉన్నానంటే ఒబేసిటీగా ఉన్నానా లేదా? అధిక బరువుగా ఉన్నానా లేదా? కాబట్టి నేను ప్రమోట్ చేయొచ్చు లేదా? సో ఈ ప్రొడక్ట్ 18 సంవత్సరాలు నిండిన ప్రతి ఒక్కరికి ప్రమోట్ చేయొచ్చు. ఏ సంవత్సరాలు నిండిన వాళ్ళకి? అంతేకాదు 10 సంవత్సరాల నుండి ఒకవేళ లావుగా ఉండి 100 కేజీలు, 80 కేజీలు, 90 కేజీలు ఎక్కువ వెయిట్ ఉంటే వాళ్ళకి కూడా ఏం ప్రమోట్ చేయొచ్చు?
ఇది షుగర్ ఉన్న వాళ్ళు వాడచ్చు, బీపీ ఉన్న వాళ్ళు వాడచ్చు, థైరాయిడ్ ఉన్న వాళ్ళు వాడచ్చు, అన్ని రకాల ఏజ్లు వాళ్ళు, అన్ని రకాల రోగాలు ఉన్న వాళ్ళు కూడా వాడచ్చు. ఇది వాడటం వల్ల ఏం తగ్గుతాం?
వైట్.
ఏం తగ్గుతాం?
వెయిట్.
మరి ఈ ప్రొడక్ట్ 10 రోజులు ఏమిటి ఎంత బీపీ వచ్చింది? అదే 20 రోజులు మేము అనుకోండి మనం ఈ ఒక్క ప్రొడక్టే. ఈ రోజు ఆనంద ప్రసాద్ వచ్చాడు కోటప్ప కొండకి, ఈ ఒక్క ప్రొడక్టే చెప్పాడు. నాకు ఇదే మొదటి రోజు, ఇంకే ప్రొడక్ట్ తెలియదు. ఈ ఒక్క ప్రొడక్టే 20 రోజులు అమ్మితే అరగంట అరగంట అంటే 10 గంటలు నెల మొత్తం మీద పనిచేస్తే ఎంత బీవీ వచ్చింది? మరి ఇది చెయ్యొచ్చా లేదా? ప్రమోట్ చేయొచ్చా లేదా? మరి మీరందరూ ప్రమోట్ చేస్తారా? ప్రమోట్ చేస్తారా? అర్థమైందా? Thank you all, thank you so much.